హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha Explorer. ఎక్కడికి వచ్చాననుకుంటున్నారా? నేను ఏం లేదండి, చింత చిగురు కోయడానికి వచ్చాను. మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చింత చిగురులో ఫినోల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని గుడ్ కొలెస్ట్రాల్గా మారుస్తుంది. ఇది పెద్దవాళ్ళకే కాదు, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. నేనైతే మట్టి కుండలో చేస్తున్నా, మీరు మామూలు కళాయిలో కూడా చేసుకోవచ్చు. ముందుగా కొద్దిగా నూనె వేసుకోవాలి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటున్నా. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే గ్రౌండ్నట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక ఐదు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, చిన్న దాల్చిన చెక్క, మూడు యాలుక్కాయలు, మూడు బిర్యానీ ఆకులు, కట్ చేసుకున్నటువంటి రెండు పెద్ద ఉల్లిపాయలు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాక కట్ చేసుకున్నటువంటి మూడు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపి ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని వేయించాలి. ఇలా వేగిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని
ఇలా మొత్తం కలుపుకోవాలి.
నేను చేసేది మట్టి కుండ కాబట్టి అడుగు మాడకుండా కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా. మామూలు స్టీల్ పాత్ర అయితే లాస్ట్లో కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ముందు అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి.
ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలానే మనం కట్ చేసుకున్నటువంటి chintachiguru వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇంకో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోవాలి. నేనైతే ఉప్పు అనేది ముందు వేయలేదు, ఎందుకంటే chintachiguru వేశాక పులుపు ఎలా ఉందో చూసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోవాలి. నాకైతే వన్ స్పూన్ ఉప్పు వేసుకుంటే టేస్ట్ సరిపోతుంది.
ఈ విధంగా అయిన తర్వాత.
ఇలా ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, వేడి వేడి chintachiguru chicken curry ready. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే పుల్ల పుల్లగా కారంగా భలే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది.